Budameru వాగు వెలుగువేరు వద్ద రెగ్యులేటర్లకు సంబంధించి లాకులు ఎత్తడంతో విజయవాడ పట్టణంలోని పలు కాలనీలన్నీ వరద నీటిలో ముంపునకు గురయ్యాయని స్థానిక ప్రజలు ప్రజాప్రతినిధులపై విమర్శలు గుప్పించారు. వెలగలేరు రెగ్యులేటర్లు ఎక్కడున్నాయి? ఈ రెగ్యులేటర్లు లాకులు ఎత్తడం వల్ల విజయవాడ ప్రాంతానికి ఎలాంటి ఇబ్బంది కలిగిందనే సమాచారం తెలుసుకునేందుకు మా ఐ న్యూస్ బృందం మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెలగలేరు రెగ్యులేటర్ల లాకుల వద్దకు చేరుకుంది. అక్కడి నుంచి మా ఐ న్యూస్ ప్రతినిధి నాగేశ్వరరావు లైవ్ ద్వారా అందిస్తారు.
వరలక్ష్మి, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఏదైతే విజయవాడ వరద వరద వరదకి నానా ఇబ్బందులు పడిన ఎనిమిది రోజుల నుంచి ఈరోజు తొమ్మిదో రోజు, తొమ్మిది రోజుల నుంచి కూడా వరద ప్రభావంతో తీవ్ర ఇబ్బందులకు గురైందని నానా అవస్థలు పడుతున్న పరిస్థితి. అయితే దాని అంతటికీ కారణమైన వెలగలూరు లాకులకు సంబంధించి వెలగలూరు లాకుల్లో ఇక్కడ రెగ్యులేటర్లకు సంబంధించి వెలగలూరు లాకులు ఉన్నాయి. ఇక్కడ మొత్తంగా ఈ యొక్క budameru వాగు చూసుకుంటే జీ కొండూరు దగ్గర స్టార్ట్ అయ్యి ఈ ఇటు నుంచి ఏదైతే ఈ వెలగలేరు, అలాగే ఈ మొత్తంగా విజయవాడ మధ్య నుంచి కృష్ణానది ఇబ్రహీంపట్నం నుంచి కృష్ణానదిలో కలుస్తుంది.
వెలగలేరు అని చెప్పు.
అయితే దీనికి సంబంధించి ఈ వెలగలేరు దాటిన తర్వాత ఏదైతే మూడు గండిలు పడి ఆ గండులు పూడుస్తాం కూడా జరిగింది. ఆ గండుల వల్ల విజయవాడ పట్టణంలోనికి కొన్ని ప్రాంతాల్లోకి జలమయమైన పరిస్థితి ఒకటి ఉంటే, ఇక్కడ వెలగలేరు సంబంధించి వెలగలేరు ఈ లాకులు అర్ధరాత్రి పూట ఎత్తి ఎత్తటం వల్లే ఈ యొక్క విజయవాడ మొత్తం కూడా జలమయమైందని కూడా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా ప్ర ప్రస్తుత ప్రభుత్వాన్ని విమర్శించిన పరిస్థితి అయితే మనం చూసాం. అయితే మొత్తానికి ఈ యొక్క ప్రాంతంలో అసలు ఈ వెలగలేరు లాకులు వల్ల ఎత్తటం వల్లే విజయవాడ ప్రాంతం మునిగిందా, లేక అక్కడ గండులు పడటం వల్ల విజయవాడ మునిగిందా అనేది మనమైతే ఇక్కడ తెలుసుకోవటానికైతే ప్రజలకు వివరిస్తానికి కూడా మనం ఇక్కడికి వచ్చాం. అయితే మొత్తంగా ఈ వెలగలేరు లాకులు పూర్తిగా అయితే నిండుకుండలా ప్రవహించి ఈ వెలగలేరు లాకులు పైగా కూడా వెళ్ళినట్లుగా కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ వెలగలేరు లాకులు ఎత్తటం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న ఏదైతే ఈ ప్రాంతంలో జక్కంపూడి, ఈ జక్కంపూడి ప్రాంతం చూసుకుంటే జక్కంపూడి, కౌలూరు ఈ ప్రాంతంలో మొత్తం ఈ వాకు ముందు ఈ లాకులు ఎత్తే ఈ లాకులు ఎత్తటం వల్ల ఈ నీరు వెళ్ళే ప్రాంతం చూసుకుంటే కౌలూరు, అలాగే జక్కంపూడి, అట సింగ్ నగర్ మొత్తం కూడా ఈ ప్రాంతం ఈ లాకులు ఎత్తటం వల్లే మునిగిందని కూడా ఆ స్థానికులు చెప్తున్నారు. అయితే మొత్తంగా అది ఒక కారణం. అయితే ఇది మొత్తంగా ఈ గండీలు మూడు గండీలు పడి budameru లా budameru వాకి మూడు గండీలు పడి కూడా ఈ యొక్క ప్రాంతం విజయవాడ పట్టణం మొత్తం కూడా జలమయమయ్యి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురైన పరిస్థితి. గత ప్రభుత్వం ఈ యొక్క ఈ ఈ వెలగేరు లాకుల్ని జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తే దానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అయితే దీనికి సంబంధించి వెలగలేరు లాకులకి సంబంధించి గత ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఫీజు ఎలాంటివి కూడా ఈ లాకులకు సంబంధించి పెట్టలేదని చెప్పేసి పెట్టకుండానే ఈ యొక్క మరమ్మతులు ఏమీ కూడా చేయలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం ఈ అటు సైడ్ చూసుకుంటే లాకులు, అటు సైడ్ గేట్లు, ఇక్కడ గేట్లు ఉన్నాయి. ఈ గేట్లుకి అటు సైడ్ ఉన్నాం మనం, బుడమేరు వా బుడమేరు వాక్ అటు సైడ్ ఉన్నాం. అయితే ఈ యొక్క ఈ వెలగేరు ఈ వెలగేరు లాకుకు సంబంధించి ఈ యొక్క గేట్ల దగ్గర ఈ గేట్లు మొత్తం కూడా ఇప్పుడు కిందకి దించున్నాయి. అయినా సరే కింద రెండు మూడు గేట్లు అయితే ఎత్తారు. అక్కడ నుంచి వాటర్ ఫ్లో అవుతుంది అదే దిగువకి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మొత్తం ఈ బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి మీద నుంచి పైకి వెళితే ఇక్కడ లాకులు ఎత్తడానికి ఉంటుంది. ఇక్కడ మనకి స్థానికులు ఉన్నారు, స్థానికులు కూడా అడిగి తెలుసుకున్నాం ఇక్కడ పరిస్థితి ఏంటి అనేది. చెప్పండి, ఏ ఊరు మీది? ఇక్కడైనా లోకలేనా లేకపోతే ఏం జరిగింది ఏంటి అసలు ఇక్కడ? ప్రస్తుతం గత ప్రభుత్వం నాయకులు అయితేనేమో ఈ గేట్లు ఎత్తడం వల్ల విజయవాడ మునిగిపోయిందని చెప్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమో ఇదంతా కాదు, ఈ గత ప్రభుత్వం తప్పిదాల వల్ల అంటున్నారు. ఏంటి ఈ వా ఈ లాకులు ఏంటి, ఏమైంది ఏంటి అసలు?
బుడమేరండి ఇది. అయితే కొంచెం వాటర్ ఎక్కువ అవటం వల్ల మా కాలువ తెగి అట్లా అయిపోయింది.
ఓకే, ఈ లా వాటర్ ఎక్కువ ఎంత ఎంత మేర పెరిగితే ఈ లాకులు ఎత్తుతారు మామూలుగా? అలాంటిది ఈ ఎలాంటి అదే ఓన్లీ పొలాలకే ఎత్తుతారని చెప్పి పొలాలకి కోసమని ఈ వాగు ఉందని చెప్తున్నారు. కానీ అలా కాకుండా రాత్రిపూట అర్ధరాత్రి పూట వచ్చి ఈ లాకులు ఎత్తడం వల్లే విజయవాడ మునిగిపోయిందని చెప్తున్నారు. ఏంటి ఏంటి అసలు కారణం?
వాటర్ ఎక్కువ అవటం వల్ల లేపాల్సి వస్తుంది.
ఇదే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఏదైతే
సర్లే వెళ్ళు బాబాయ్.
పదకొండు.
వాటర్ ఎక్కువ అవటం వల్ల ఇక్కడ గేట్ ఎత్తారు, దీనివల్ల దీనివల్ల ఈ యొక్క ప్రాంతానికి ఈ విజయవాడ ప్రాంతం మునిగిందని కూడా చెప్తున్నారు. అలాగే ఈ యొక్క ప్రాంతంలో చూసుకుంటే ఈ వెలగలేరు లాకులకి సంబంధించి ఈ పదకొండు గేట్లుగా ఇక్కడ సమర్చి ఉంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలోనూ ఇప్పుడు నిర్మించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ యొక్క ఈ పంట కాలువకి పంట ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్న పొలాల కోసం ఈ యొక్క ఈ budameru వాగు దగ్గర వాటర్ స్టాక్ చేసి ఈ స్టాక్ని ఈ మొత్తం ఈ ఉన్న పొలాల మొత్తాన్ని కూడా వాడుకునే కాలువలాగా అయితే చెప్తున్నారు. కానీ దీన్ని ఈ గేట్లు ఎత్తటం వల్ల ఈ పరిసర ప్రాంతాలు, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా జలమయమైనట్లుగా కూడా మనకి స్థానికులు చెప్తున్నారు. అలాగే ఈ ఈ గేట్లు అయితే అధికార పార్టీకి సంబంధించి ఈ గేట్లు ఎత్తబట్టే ఈ మనకి ఉన్న థర్మల్ విద్యుత్ ఫ్యాక్టరీ కూడా దానికి సంబంధించి విద్యుత్తుకి సంబంధించి అది లేక ఈ గేట్లు ఎత్తకపోయినట్లయితే అక్కడ అది కూడా మునిగిపోయి విద్యుత్తుకి ఈ మొత్తానికి కూడా విద్యుత్తు అంతరాయం కలిగి ఉండేది. కనుక ఇవి దీనివల్ల నష్టమేం లేదు అని చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇది ఎత్తిన అరగంటకే అక్కడ ఏదైతే మూడు గండీలు పడినాయో ఆ మూడు గండీలు కూడా ఆ ఎత్తిన అరగంటకే మూడు గండీలు పడి పడటం కూడా జరిగింది. దాంతోనే ఎక్కువగా విజయవాడ మొత్తం మునగటానికి కారణమైనట్టుగా చెప్తున్నారు.
మూడు కట్ట.
ఏదేమైనప్పటికీ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు ఒక్కొక్కరు మీది తప్పు మీది తప్పు అని చెప్పుకుంటున్నారు తప్ప ఈ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా అయితే లేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ సమస్యలను పరిష్కరించడానికి గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్న టీడీపీ ప్రభుత్వం అయినా సరే ఈ యొక్క వెలగలేరు లాకుల్ని పటిష్టంగా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇక్కడ వెలగలేరు లాకులు పైకి మనం ఏదైతే ఈ లాకులు ఎత్తటానికి ఈ లాకుల్ని ఎత్తటానికి అయితే ఇక్కడ ఈ యొక్క విద్యుత్తుతో ఏదైతే కరెంటుతోనే ఈ లాకుల్ని ఎత్తటం జరుగుతుంది. కానీ ఇవి గ్రీజ్ అవి కూడా పెట్టక ఈ సమయానికి లాకులు ఎత్తాల్సిన సమయం ఉంటే ఆ సమయానికి లాకులు ఎత్తటానికి కూడా కుదరకపోవటంతో మాన్యువల్గా వీటిల్ని ఎత్తారు అని కూడా మనకి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే మనం లాకులపై ఉన్నాము. ఈ వెలగలేరు లాకులు మొత్తం కూడా వీటి వల్ల ఈ ఇది వెలగలేరు లాకులు కట్టడం వల్ల మనకి ఈ విజయవాడ ప్రాంతం మొత్తం కూడా సురక్షితంగా ఉంది అని చెప్పొచ్చు. అంటే ఈ దీనివల్ల కూడా మునిగిపోకుండా ఉండటానికి కా ఉంటుంది ఈ లాకుల వల్ల అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా మనం అటు చూస్తున్నాం. ఏదైతే ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీల దగ్గర దగ్గర కూడా జలమయమయ్యే పరిస్థితి ఈ ప్రాంతం నుంచి అలాగే అటు నుంచి రావటం ఉంది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఈ గేట్లు మొత్తం మూసి ఉన్నాయి. అంటే మూడు గేట్ల వరకు ఎత్తి ఉన్నాయి. ఆ మూడు గేట్ల నుంచి నీరు దిగువ ప్రాంతానికి ఏదైతే ఈ మునిగిపోయిందో ఆ మునిగిపోయిన ప్రాంతానికి ఈ వాటర్ వెళ్తుంది. అయితే ఈ దీనికి సంబంధించి మూడు గేట్లు ఎత్తడానికి కూడా ఈ వాగు ఎంతవరకు తీసుకుంటుందో అంతవరకు నీరు వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ ప్రస్తుతం వర వర్షాలు భారీ వర్షాలు పడటం వల్ల ఈ భారీ వర్షాలతో ఈ budameru వాగుకి వరద అయితే పెరిగింది. వరద పెరిగిన దానికి సంబంధించి ఇక్కడ ఎలాంటి ఎలాంటి ఇంకా కతమాలాకులు ఎత్తుతారా లేకపోతే ఆ వీటితోనే వీటి వరకు సరిపోతుందా అనేది కూడా ఉన్నతాధికారులు చూస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అక్కడైతే మాత్రం ఈ budameru వాగు గండి దగ్గర మాత్రం ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే బారు ఈ ఈ విజయవాడ మునకకి కారణమైన ఈ మునకకి కారణం అయ్యింది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈ మునకకి కారణమైందని చెప్తున్నారు. కానీ కానీ ఈ వెలగలేరు లాకుల దగ్గర నుంచి అయితే ఎలాంటి ఇబ్బంది జరగలేదని ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుంది. కానీ మనం చూస్తున్నాం ఇది మొత్తం కూడా వెలగలేరు వాగు, వెలగలేరు వాగుకి స్ట్రైట్ డైరెక్ట్గా వెలగలేరు లాకు నుంచి ఇబ్రహీంపట్నం అటు సైడ్ వెళ్తుంటే వెలగలేరు లాకు దగ్గరకి ఇటు సైడ్ budameru వాగు, అది మొత్తం కూడా చూసుకుంటే బారుగా మనం చూస్తున్నాం. అది మొత్తం budameru వాగు. ఇటు ఏదైతే ఎడం చేతేపుకి వెలగలేరు వెలగలేరు లాకులు నిర్మించి ఉన్నాయన్నమాట. ఈ అటు నుంచి ఏదైతే budameru వాగు స్ట్రైట్గా వెళ్ళి ఇబ్రహీంపట్నంలో కలిసే విధానం కృష్ణానదిలో కలిసిద్ది. అక్కడి నుంచి ఇక్కడ వెలగలేరు లాకుల నుంచి ఇటు పంట పొలాలకి పంట పొలాల కోసం అయితే ఈ ప్రాంతం ఇక్కడ నిర్మించారు. అంటే ఇక్కడ పెద్దగా గండి ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
అయిపోయిందా?
Right, thank you Nageshwar, thank you.